శని గ్రహం సూర్యుని నుండి దూరంగా ఉన్న అతి మందగమనం గల గ్రహం. జ్యోతిష్యంలో ఇది న్యాయం, క్రమశిక్షణ, శ్రమ, నిబద్ధత మరియు కర్మ ఫలితాల ప్రతీక. శనిదేవుడు మన జీవితంలో కష్టాల ద్వారా బోధించే గురువు. అతని ప్రభావం తాత్కాలికంగా కఠినంగా ఉన్నా దీర్ఘకాలంలో మన జీవితం స్థిరంగా, బలంగా మారుతుంది. శని మనకు గుర్తు చేస్తాడు, పనిచేసే వారికే ఫలితం ఉంటుంది. జన్మకుండలిలో శని ప్రతికూల స్థానంలో ఉన్నప్పుడు లేదా సూర్యుడు, చంద్రుడు, లగ్నం వంటి ముఖ్య స్థానాలతో దుష్ప్రభావ సంబంధం కలిగి ఉన్నప్పుడు శని దోషం అని పిలుస్తారు. ఈ దోషం వ్యక్తి జీవితంలో ఆలస్యం, నిరుత్సాహం, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు లేదా సామాజిక అడ్డంకులు తీసుకురావచ్చు. శని దోషం రకాలు. సాడే సాతి, సేట్ సతీ ఏడు సారేళ్లు. శని గ్రహం జన్మరాశికి ముందు, జన్మరాశి మీద మరియు తదుపరి రాశి మీద ప్రయాణించే కాలం సుమారు ఏడు పాయింట్ ఐదు సంవత్సరాలు. ఈ సమయంలో వ్యక్తి అనేక పరీక్షలు ఎదుర్కొంటాడు. అష్టమ శని, అష్టమా శాని. జన్మరాశి నుండి ఎనిమిదవ స్థానంలో శని ఉన్నప్పుడు ఇది జీవితంలో ఆకస్మిక మార్పులు, ఆందోళనలను తెస్తుంది. ధయ్య శని, ధ్యాశాని. శని నాలుగవ లేదా ఎనిమిదవ స్థానంలో ఉన్నప్పుడు ఇది కుటుంబం, ఆరోగ్యం మరియు మనశ్శాంతిపై ప్రభావం చూపుతుంది. శని దోషం లక్షణాలు. శని దోషం ఉన్నవారి జీవితంలో సాధారణంగా ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఆలస్యం మరియు నిరుత్సాహం, ఏ పనైనా ఆలస్యం అవుతుంది. ఆర్థిక సమస్యలు, ఆదాయం తగ్గడం లేదా అప్పులు పెరగడం. ఆరోగ్య ఇబ్బందులు, ఎముకలు, కీళ్ల నొప్పులు, కాళ్ల సమస్యలు. మానసిక ఒత్తిడి, ఒంటరితనం, ఆందోళన, భయం. వృత్తి అడ్డంకులు, ఉద్యోగం కోల్పోవడం లేదా ఎదగకపోవడం. సంబంధ సమస్యలు, కుటుంబ కలహాలు, అవగాహన లోపం. జ్యోతిష్యం ప్రకారం శని దోషం మన కర్మ ఫలితమే. గత జన్మలో చేసిన పాపాలు, అహంకారం, బాధ్యతల లోపం వంటి వాటి ప్రతిఫలంగా ఈ దోషం వస్తుందని అంటారు. కానీ ఇది శిక్ష కాదు, బోధ. శని మన జీవితాన్ని పరీక్షిస్తాడు, కానీ చివరికి మనలోని ఉత్తమ గుణాలను వెలికి తీయడమే ఆయన ఉద్దేశం. శని దోషం వివాహంపై ప్రభావం. వివాహంలో శని దోషం ఉంటే ఆలస్యం, అవగాహన లోపం లేదా సంబంధ సమస్యలు కలగవచ్చు. కొన్నిసార్లు శని దోషం వల్ల వివాహం జరగక ఆలస్యం అవుతుంది. దంపతుల మధ్య దూరం లేదా అసహనం పెరుగుతుంది. కుటుంబ బాధ్యతల విషయంలో ఒత్తిడి ఉంటుంది. అయితే ఈ ప్రభావాలు శాశ్వతం కావు. సరైన పరిహారాలు చేస్తే మరియు సహనం పాటిస్తే శనిదయ మనపై ప్రసరించి జీవితంలో స్థిరత్వం, శాంతి కలుగుతాయి. శని దోషం మరియు వృత్తి జీవితం. శని దోషం ఉన్నవారు వృత్తిలో ఎక్కువ కష్టాలు ఎదుర్కొనవచ్చు.
అయితే శని దయతో ఉన్నవారు కూడా అత్యంత విజయవంతులు అవుతారు, ఎందుకంటే వారు శ్రమపరులు, సహనవంతులు. ఉదాహరణకు శని దోషం ఉన్నవారు న్యాయం, ఇంజనీరింగ్, మెడిసిన్, సైన్స్, ప్రభుత్వ సేవలు వంటి క్రమశిక్షణ అవసరమైన రంగాల్లో విజయవంతం అవుతారు. శని దోషం పరిహారాలు. శని దోషాన్ని తొలగించడానికి శాస్త్రోక్తమైన పూజలు, దానాలు, మంత్రాలు మరియు ఆధ్యాత్మిక సాధనలు ఉన్నాయి. ఇవి భయాన్ని తగ్గించి మనసుకు శాంతి ఇస్తాయి. ఒకటి. శనీశ్వర పూజ మరియు శనివార ఉపవాసం. ప్రతి శనివారం ఉపవాసం ఉండాలి. నల్ల దుస్తులు ధరించి శనేశ్వరుని ఆలయానికి వెళ్లి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఓం సం శనైశ్చరాయ నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. రెండు. దానాలు మరియు సేవా కార్యక్రమాలు. నల్ల నువ్వులు, ఉడికిన అన్నం, ఉడకబెట్టిన కందులు దానం చేయాలి. పేదవారికి, వృద్ధులకు భోజనం పెట్టాలి. ఎద్దులు, పశువులకు ఆహారం పెట్టడం కూడా శని దయను తెస్తుంది. మూడు. శనేశ్వర హోమం లేదా తైలాభిషేకం. శనీశ్వర హోమం, నల్ల తిలాభిషేకం లేదా నువ్వుల నూనెతో అభిషేకం చేయడం ద్వారా శని ప్రభావం తగ్గుతుంది. నాలుగు. రత్నధారణ, బ్లూ సాఫైర్, నీలం. శనిగ్రహానికి అనుకూలమైన రత్నం నీలమణి, నీలం. అయితే దీన్ని నిపుణుడి సలహాతోనే ధరించాలి, ఎందుకంటే ఇది శక్తివంతమైన రత్నం. ఐదు. మంత్రాలు మరియు స్తోత్రాలు. శనేశ్వర స్తోత్రం, శనేశ్వర గాయత్రి మంత్రం, హనుమాన్ చలీసా శనిదోషం తగ్గించడానికి అత్యంత శక్తివంతమైనది. ఆరు. మానసిక పరిహారం. సహనం పెంపొందించుకోవాలి. ఆత్మవిశ్వాసం కోల్పోవద్దు. తప్పులను గుర్తించి సరిచేయాలి. శని దేవునికి ప్రియమైన స్థలాలు. శనిదేవునికి ప్రత్యేకమైన ఆలయాలు భారత్లో అనేకం ఉన్నాయి. వాటిలో కొన్ని ప్రసిద్ధమైనవి: శనిసింగనాపూర్, మహారాష్ట్ర; తిరునల్లార్ శనేశ్వర ఆలయం, తమిళనాడు; మండపల్లి శనేశ్వర ఆలయం, ఆంధ్రప్రదేశ్. శనితల హనుమాన్ ఆలయాలు. శనిదేవునితో పాటు హనుమాన్ పూజ చేయడం ఎంతో శుభప్రదం. శని దోషం నుండి బయటపడే ఆధ్యాత్మిక మార్గం. శని దోషం ఉన్నవారు శ్రమతో, భక్తితో జీవించాలి. శని మనకు చెబుతుంది, మంచి ఫలితం ఆలస్యమవుతుందేమోగాని తప్పకుండా వస్తుంది. ధ్యానం, సేవ, దానం, పాపాల నుండి దూరంగా ఉండడం, ఇవన్నీ శని దయ పొందే మార్గాలు. శనేశ్వరుని ఆశీర్వాదం పొందడానికి సాయంత్రం దీపం వెలిగించి ప్రార్థన చేయండి. హనుమాన్ చలీసా, శనేశ్వర కవచం పఠించండి.
దైవ నమ్మకం పెంపొందించుకోండి. శాస్త్రం మరియు శని దోషం. శాస్త్రపరంగా శని దోషం గ్రహాల కదలికల వల్ల సృష్టించే మానసిక, ఆత్మబల ప్రభావం అని చెప్పవచ్చు. జ్యోతిష్యం దీనిని ఆధ్యాత్మిక రూపంలో చెప్పినా దాని మూలం మన ఆలోచన, కర్మ మరియు ప్రవర్తనలోనే ఉంటుంది. శని మన కర్మకు అద్దం చూపించే కర్మాధిపతి. శని దోషం మన జీవితానికి శాపం కాదు, అది మన క్రమశిక్షణ, సహనం, కృషి, వినయం పరీక్షించే ఒక దివ్య పాఠం. శనేశ్వరుడు శిక్షించడు, బోధిస్తాడు. భక్తితో, శ్రమతో, సేవతో, దానంతో జీవిస్తే శని దోషం తగ్గి మన జీవితంలో శాంతి, స్థిరత్వం మరియు విజయం స్థిరమవుతాయి. కాబట్టి శని దోషం నుండి భయపడకుండా దానిని అవగాహనగా మార్చి జీవితాన్ని మెరుగుపరుచుకోవడం మన చేతుల్లోనే ఉంది.